Hi friends, welcome back to our channel. Friends, ముత్యాల లాంటి పళ్ళు కావాలన్నది అందరికీ ఉండే కోరికే. ఎందుకంటే అలాంటి పళ్ళు ఇచ్చే కాన్ఫిడెన్సే వేరు. కానీ కొన్ని రకాల కారణాల వలన ఈ రోజుల్లో చాలా మంది పళ్ళు అస్సలు తెల్లగా ఉండకపోగా పంటి మీద గార, నోటి దుర్వాసన, చిగుళ్ళు వాపు ఇలాంటి ఎన్నో రకాల దంత సంబంధ సమస్యలతో బాధపడుతున్నారు. అయితే ఈ రోజు చెప్పబోయే ఒక సింపుల్ రెమెడీని కనుక మీరు ఫాలో అయితే చాలు, మీ చిగుళ్ళు ఆరోగ్యంగా మారటంతో పాటు మీ పళ్ళు తెల్లగా తలతలలాడుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ నోటి దుర్వాసన కూడా రాకుండా ఉంటుంది. మరి ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం మూలంగా మీకోసం ఇలాంటి మంచి మంచి రెమెడీస్ చెప్పాలని మోటివేషన్ ఇచ్చిన వారవుతారు. ఫ్రెండ్స్, ఈ రెమెడీ కోసం ముందుగా ఒక క్లీన్ బౌల్ని తీసుకోండి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది టూత్ పేస్ట్. నేను కోల్గేట్ టూత్ పేస్ట్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు టూత్ పేస్ట్ని ఒక స్పూన్ మోతాదులో తీసుకోండి. మీరు కోల్గేట్ కాకపోయినా మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఏ టూత్ పేస్ట్ అయినా సరే ఒక స్పూన్ మోతాదులో తీసుకోండి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది బేకింగ్ సోడా. మీరు బేకింగ్ సోడాని ఒక చిటికెడు లేదా ఒక స్పూన్లో పావు వంతు మోతాదులో తీసుకోండి. ఫ్రెండ్స్, బేకింగ్ సోడా అనేది మన నోట్లో ఉండే బ్యాక్టీరియాను అంతం చేయడంతో పాటు మన చిగుళ్ళు ఆరోగ్యంగా, మన పళ్ళు తెల్లగా మెరిసేటట్లు చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది నిమ్మరసం. మీరు ఒక అరచెక్క నిమ్మకాయను తీసుకొని ఒక స్పూన్ మోతాదులో నిమ్మరసాన్ని కూడా ఈ బౌల్లో యాడ్ చేయండి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. ఫ్రెండ్స్, నిమ్మరసంలో విటమిన్ సితో పాటు విటమిన్ డి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది మన నోట్లోని బ్యాక్టీరియాను తరిమి కొట్టడం మాత్రమే కాకుండా మన పళ్ళపై ఉండే గారను తొలగించి మన పళ్ళను తెల్లగా మెరిసేటట్లు చేస్తాయి. ఇప్పుడు చూసారు కదా, మన రెమెడీ అనేది తయారైపోయినట్లే. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని మీరు ఎలా ఉపయోగించాలి అంటే, మీరు రెగ్యులర్గా ఉపయోగించే మీ టూత్ బ్రష్తో ఈ పేస్ట్ని తీసుకొని మీరు ప్రతిరోజు ఉదయాన్నే బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. మీ పళ్ళపై చక్కగా బ్రష్ చేసుకోండి. అయితే మీరు ఈ పేస్ట్తో కేవలం 2 నిమిషాల్లోపు బ్రష్ చేసుకుంటే చాలు, అంతకంటే ఎక్కువసేపు చేసుకోకండి. అలాగే మీరు ఈ రెమెడీని వారంలో రోజు మార్చి రోజు, అంటే వారానికి 3 సార్లు ఉపయోగిస్తే చాలు. దీంతో మీ పంటిపై గార తొలగిపోవటం మాత్రమే కాకుండా మీ నోట్లోని బ్యాక్టీరియా కూడా నాశనం అయ్యి రోజంతా మీ మౌత్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ముఖ్యంగా చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుంచి రక్తం కారటం ఇలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి.
ఈ రెమెడీ తయారీ కోసం మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి. ఈ రెమెడీ కోసం ముందుగా మీరు ఒక 5 లేదా 6 వెల్లుల్లి పాయలను తీసుకొని వాటి పైన ఉన్న తోలును తీసివేసేసేయాలి. ఫ్రెండ్స్, వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్స్ కానీ యాంటీబయాటిక్స్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి మన దంతాల్లో ఉండే క్యావిటీని కానీ నొప్పిని కానీ తగ్గించడానికి బాగా హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా నోట్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా చేస్తాయి. అలాగే చాలామంది జ్ఞానదంతాల నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి నొప్పిని సైతం వెల్లుల్లితో మనం సులభంగా తొలగించుకోవచ్చు. దీనికోసం మీరు ఒక 5 లేదా 6 వెల్లుల్లిపాయలను తీసుకొని ఈ వెల్లుల్లిపాయలను ఒక చిన్న రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని వీటిని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వెల్లుల్లిపాయలు అనేవి ఇలా మెత్తని పేస్ట్ లాగా అయ్యాయి. ఇలా తయారు చేసుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ను ఒక అర స్పూన్ మోతాదులో ఇప్పుడు ఒక క్లీన్ బౌల్లోకి తీసుకుందాం. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది నిమ్మరసం. మీరు ఒక అరచెక్క నిమ్మకాయని తీసుకొని ఒక స్పూన్ మోతాదులో నిమ్మరసాన్ని ఈ వెల్లుల్లిలో బాగా మిక్స్ చేయండి. నిమ్మరసం కూడా క్యావిటీను నివారించడం మాత్రమే కాకుండా పళ్ళపై పేరుకుపోయిన పసుపు పచ్చ గారను తొలగించడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది టూత్ పేస్ట్. మీరు నార్మల్గా ఉపయోగించే టూత్ పేస్ట్ని కానీ లేకపోతే తెల్లగా ఉండే టూత్ పేస్ట్ని ఏదైనా ఒక అర స్పూన్ మోతాదులో ఈ పదార్థాలతో యాడ్ చేయండి. అలాగే ఇప్పుడు చివరిగా మనకు కావాల్సింది పసుపు. మీరు పసుపును కూడా తీసుకొని ఒక చిటికెడు మోతాదులో ఈ పదార్థాలతో బాగా మిక్స్ చేయండి. ఫ్రెండ్స్, పసుపులో కూడా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది దంత సమస్యలకు ఒక ఆయుర్వేదిక్ రెమెడీ అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పసుపు అనేది పంటి నొప్పిని కానీ పంటిపై పేరుకుపోయిన పసుపుదనాన్ని తొలగించడానికి గ్రేట్గా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు క్యావిటీని నివారించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు మన టూత్ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని మీరు ఎలా ఉపయోగించాలి అంటే, మీరు రెగ్యులర్గా బ్రష్ చేసే టూత్ బ్రష్ సహాయంతో ఈ పేస్ట్ని తగినంత తీసుకొని కేవలం 2 నిమిషాల పాటు మీరు బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఈ టూత్ పేస్ట్ని 2 సార్లు, వారానికి 2 సార్లు మాత్రమే ఉపయోగించాలి. ఇలా మీరు వారానికి 2 సార్లు ఉపయోగిస్తేనే మీ దంతాలపై పేరుకుపోయిన గార కానీ పసుపు పచ్చ మరకలు పోయి మీ దంతాలు తెల్లగా మెరవటం మాత్రమే కాకుండా క్యావిటీస్, అలాగే దంత సంబంధ సమస్యలు, పంటి నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి.
ముందుగా దంతాలపై పేరుకున్న గారను తొలగించే హోమ్ మేడ్ టూత్ పేస్ట్ గురించి తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మీరు ఒక క్లీన్ బౌల్ని తీసుకోండి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది ఆవ నూనె. మీరు శుద్ధమైన ఆవ నూనెని తీసుకొని ఒక స్పూన్ మోతాదులో ఈ బౌల్లో యాడ్ చేయండి. ఫ్రెండ్స్, ఆవ నూనె అనేది దంతాల నొప్పిని కానీ అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గించి మన చిగుళ్ళ సమస్యలను నివారించడానికి గ్రేట్గా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా మన చిగుళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి దంతాలను స్ట్రాంగ్గా మారుస్తుంది. అలాగే దంతాలపై పేరుకున్న గారను తొలగించడానికి కూడా న్యాచురల్గా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది పసుపు. మీరు ఒక చిటికెడు పసుపు కిచెన్లో ఉపయోగించే పసుపు అయినా పర్లేదు, లేకపోతే కస్తూరి పసుపునైనా ఉపయోగించుకోవచ్చు. ఒక చిటికెడు మోతాదులో యాడ్ చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, పసుపులో ఉండే కర్కుమిన్ కానీ యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు అనేవి మన దంతాలను తెల్లగా మార్చడం మాత్రమే కాకుండా నోటిలోని బ్యాక్టీరియాను నాశనం చేయడానికి కూడా హెల్ప్ చేస్తాయి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది ఉప్పు. మీరు ఉప్పును తీసుకొని ఉప్పును కూడా ఒక చిటికెడు మోతాదులో, మన పంటి కోసం ఈ చిటికెడు మోతాదు సరిపోతుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఉప్పును దంతాలను తెల్లగా మార్చే ఒక ఏజెంట్గా చెప్పవచ్చు. ముఖ్యంగా ఉప్పు అనేది మన దంతాలపై కోల్పోయిన మినరల్స్ ను తిరిగి అందించి మన పళ్ళను తెల్లగా మార్చడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఇప్పుడు చివరిగా మనకు కావాల్సిన మరొక ముఖ్యమైనది ఇది. ఇదేంటి అనుకుంటున్నారా? క్యారెట్ తురుము. మీరు ఒక క్యారెట్ను చిన్న చిన్న ముక్కలుగా కానీ పేస్ట్ లాగా చేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ క్యారెట్ తురుమును కూడా ఒక స్పూన్ మోతాదులో కానీ ముప్పావు స్పూన్ మోతాదులో ఈ బౌల్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ టిప్లో క్యారెట్ ఎందుకు అనుకుంటున్నారా? క్యారెట్లో విటమిన్ కే అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ కే అనేది మన దంతాలని సంరక్షించడంతో పాటు మన పళ్ళ మీద ఉండే ఎనామిల్ను కూడా కాపాడుతుంది. అలాగే మన దంతాలను తెల్లగా మార్చడానికి సహాయపడుతుంది.
చూశారు కదా, ఇప్పుడు మన home made tooth paste ready అయిపోయినట్లే. ఈ టూత్ పేస్ట్ను మీరు ఎలా ఉపయోగించాలి అంటే, మీరు ప్రతిరోజు ఉదయాన్నే ఇలా తయారు చేసుకునే ఈ టూత్ పేస్ట్తో ఒక్కసారి బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఈ టూత్ పేస్ట్తో చక్కగా మీ పళ్ళను బ్రష్ చేసుకోండి. ఇలా కనుక మీరు కొద్ది రోజుల పాటు చేస్తూ ఉంటే చాలు, మీ పంటిపై పేరుకున్న గార తొలగిపోవటంతో పాటు వదులైన దంతాలు పటిష్టంగా మారి మీ దంత సంబంధ సమస్యలు, నోటిలోని క్యావిటీస్, బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. ముఖ్యంగా మీ దంతాలు ఆరోగ్యంగా ఉండాలన్నా, వదులు కాకుండా స్ట్రాంగ్ గా ఉండాలన్నా స్వీట్స్ ఎక్కువగా తిన్న వెంటనే ఖచ్చితంగా మీ నోటిని నీటితో కానీ మౌత్ వాష్ తో తప్పకుండా పుక్కిలించుకోండి. ఎందుకంటే చక్కెర పదార్థాలు మన పంటిపై ఎక్కువసేపు పేరుకుపోవటం చాలా ప్రమాదకరం. ముఖ్యంగా ఇది ఎక్కువసేపు ఇలానే ఉంటే మన ఎనామిల్ను కూడా దెబ్బతీస్తుంది. కాబట్టి మీరు స్వీట్స్ తిన్నప్పుడు వెంటనే మీ నోటిని కనుక ఒక్కసారి నీటితో పుక్కిలించుకుంటే మీ దంతాలు తెల్లగా మెరవటంతో పాటు మీ దంతాలు స్ట్రాంగ్ గా మారి దంత సంబంధ సమస్యలు కూడా రాకుండా చూసుకోవచ్చు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేయండి. మరొక మంచి టిప్తో మరొక వీడియోలో కలుద్దాం. Bye friends, take care.